హలో అండి అందరికీ. రీసెంట్గా సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్ తన పరువును తానే పోగొట్టుకున్నాడు అని చెప్పేసి మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు అంటే మనందరికీ తెలుసు, రీసెంట్గా డేవిడ్ వార్నర్ ఆస్ట్రేలియన్ క్రికెటర్ ఒక తెలుగు సినిమాలో నటించడం జరిగింది, robinhood. అయితే ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగా వార్నర్ గారు ఆస్ట్రేలియా నుంచి దాదాపు ఎంతో దూరం నుంచి ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొనటానికి వస్తే ఒక రకంగా రాజేంద్ర ప్రసాద్ తన నోటి దూల వల్ల, తన బలుపు వల్ల వార్నర్ని అయితే తీవ్రంగా అవమానించడం జరిగింది. ఒకసారి రాజేంద్ర ప్రసాద్ ఏం మాట్లాడాడు అంటే తర్వాత మనం పూర్తిగా
డేవిడ్ వార్నర్ గారిని పట్టుకొచ్చారు. ఈ డేవిడ్ వార్నర్ నిన్ను క్రికెట్ అది కాదు క్రికెట్ ఆడవయ్యానంటే అంటున్నాడు. దొంగ ముడాడు మామూలుడు కాదండి వీడు. ఏయ్ వే వార్నర్ బీ వార్నింగ్
ఒకసారి మళ్ళీ వినండి.
అంటున్నాడు. దొంగ ముడాడు మామూలుడు కాదండి వీడు. ఏయ్
చూశారు కదా, ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ తన ఏమంటారు పెద్దతనాన్ని తానే చేతులారా పోగొట్టుకున్నాడు. నాకు తెలిసి ఆయన మినిమం తాగొచ్చిండేమో అనుకుంటున్నా ప్రీ రిలీజ్ ఈవెంట్, ఎందుకంటే ఆయన హావభావాలు చూస్తే అంతే ఉన్నాయి, సేమ్ తాగినోడు లెక్కే ఉన్నాడు. ఏదేమైనా కానీ మన దేశానికి ఒక గెస్ట్గా వచ్చిన వ్యక్తి, దాదాపు ఆస్ట్రేలియా నుంచి సినిమాలో ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొనడానికి వచ్చిన వ్యక్తి, ఆయన ఈ స్థాయిలో అరే వార్నరు దొంగ ముండా కొడుకు అంటే అర్థమైంది తెలుసా? ముండా కొడుకు అంటే అది ఒక రకమైన బూతి పదం. ఆ పదాన్ని వాడి ఒక పెద్ద వ్యక్తి అయి ఉన్న వ్యక్తి పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఒక పెద్ద ఆస్ట్రేలియన్ స్టార్ క్రికెటర్ అయిన డేవిడ్ వార్నర్ని ఇట్లా తీవ్రంగా అవమానించడం మీద నెటిజన్లు, ముఖ్యంగా తెలుగు ఫ్యాన్స్, వార్నర్ ఫ్యాన్స్ అయితే దారుణంగా బూతులు రాజేంద్ర ప్రసాద్ అయితే తిడుతూ ఉన్నారు. ఏదేమైనా కానీ రాజేంద్ర ప్రసాద్ తన బలుపు ఏమంటారు, ఇంకా పెద్ద పెద్ద మాటలు వస్తున్నాయిలే కానీ తన బలుపు వల్ల చూశారు కదా ఎంత అహంకారం.
అది కాదు క్రికెట్ ఆడవా.
ఒక పెద్ద క్రికెటర్ అయి ఉండి మన దేశం మీద గౌరవం ఉంచి అంత దూరం వస్తే ఆయన ఇలా వ్యంగ్యంగా అట్లా మాట్లాడటం, అరే వార్నర్ అంటం అని మాట్లాడటం అనేది చాలా దారుణమైన విషయం. ఈ యొక్క సంఘటన మీద అయితే ఈవెన్ ప్రతి ఒక్క వర్గం నుంచి వార్నర్ ఫ్యాన్సే కాదు, తెలుగు తెలుగు ఇండస్ట్రీలో టాలీవుడ్ ఫ్యాన్స్ నుంచి కూడా తీవ్ర స్థాయిలో రాజేంద్ర ప్రసాద్ మీద నిరసనలు అయితే వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా వార్నర్కి ఆయన క్షమాపణలు చెప్పాలి. వార్నర్కి పాపం ఆయన ఏమంటో అర్థం కాదు, అర్థం కాలేదు. మన తెలుగు లాంగ్వేజ్ బూతులు ఆయనకి రావు కాబట్టి ఆయనకైతే అర్థం కాలేదు. కాకపోతే హావభావాలు అనేవి చాలా జుగుప్సాకరంగా ఉన్నాయి. ఈ యొక్క ఈవెంట్కి రాజేంద్ర ప్రసాద్ తాగొచ్చాడా అని అయితే ఒక రకంగా బూతులు తిడుతున్నారు రాజేంద్ర ప్రసాద్ని. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.